పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. అదిగదిగో నీ బడి, నువ్వు నడిచిన తొలిగుడి, చదువులమ్మ ఏలుబడి కనిపిస్తోందా గంట తడి. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నిన్ను మోసిన చెక్క బల్ల నడుము విరిగి పడి ఉంది. చేయినిచ్చి లేపమని ఆసరా కోరుతోంది. నిన్ను మోసిన చెక్క బల్ల నడుము విరిగి పడి ఉంది. చేయినిచ్చి లేపమని ఆసరా కోరుతోంది. రాత నీకు నేర్పినా నల్ల బల్ల ఒరిగి ఉంది. రాత నీకు నేర్పినా నల్ల బల్ల ఒరిగి ఉంది. ఊతమిచ్చి ఊపిరిచ్చి రాత మార్చమంటోంది. ఊతమిచ్చి ఊపిరిచ్చి రాత మార్చమంటుంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరు.
సెవెన్. ఇవాళ నా ఫ్రెండ్స్ అందరిని కలిసేసరికి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని ఇయర్స్ తర్వాత అసలు కలుస్తామా లేదా అనుకున్నాము, కానీ చాలా బాగా కలిసినందుకు అసలు చాలా హ్యాపీగా ఉంది. ఎ- ఎప్పుడు చూడనివి ఫేసులు కొత్తగా ఎలా ఉంటారో ఏంటో అనుకున్నాం, కానీ వాళ్ళందరి ఫేసులు చూసేసరికి మేము గుర్తుపెట్టుకున్నాను నేను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వద్దులే అనుకున్నాను, కానీ అయ్యో అందరిని మిస్ అయిపోకో మిస్ అవ్వకోకుండా రావాలి అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళందరినీ చూసేసరికి ఇంకొంచెం హ్యాపీగా ఉంది. Thank you అండి, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ, నా ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ thank you చెప్తున్నాను.
బ్యాచ్ అండి. నా పేరు కళ్యాణి. చాలా హ్యాపీగా ఉంది. నాకు ఎవరి పేర్లు గుర్తులేవు, ఫేసెస్ మాత్రమే గుర్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Okay.
రెండు వేల ఎనిమిది నుంచి ఫాలోఅప్ చేస్తుంటే ఇప్పుడు మనం గ్యాదర్ అయ్యగలిగాం. Already night ninety eight members వచ్చారు. అంతా కూడా అందరూ కూడా కోఆపరేట్ చేశారు, బాగానే జరిగింది. ఈ మా గెట్ టుగెదర్ యొక్క ఉద్దేశం ఏంటంటే అందరం కలిసి ఎప్పటికైనా కలవాలి, సిల్వర్ జూబ్లీ అనే ఉద్దేశంతో కలవటం జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి చెప్పాను, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పద్నాలుగు సంవత్సరాలు కలిసి చేసుకున్నాం. ఫాలో పాతిక సంవత్సరాల తర్వాత కలుసు కలుసుకోవటం అనేది చాలా హ్యాపీగా ఉంది. అందుకని ఇప్పుడు అసలు మాట్లాడడానికి మాటలు కూడా రావట్లేదు. చాలా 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 హ్యాపీగా ఉంది.
మేము వీరవల్లి జెడ్పీ హై స్కూల్లో టెన్త్ క్లాస్ నైంటీ సెవెన్ బ్యాచ్లో చదివాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అనుకోకుండా ఈ విధంగా మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందని అనుకోలేదు. కాకపోతే టూ థౌజండ్ నైన్ నుంచి ఈ విధంగా ఫోన్ నెంబర్స్ అన్నీ కలెక్ట్ చేయడానికి దీని వెనకాల మస్తాన్ ఇంకా గ్రూప్ మొత్తం చాలామంది ఉన్నారు. చాలామంది ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ ఈరోజు మేమందరం హ్యాపీగా కలవగలిగాము. అందరూ మంచి పొజిషన్లో సెటిల్ అయ్యి ఉన్నారు. పిల్లలు పుట్టారు, కొందరు పిల్లలకైతే జాబ్స్ కూడా వచ్చేసాయి, చాలా వెల్ సెటిల్డ్ అయ్యారు. అలాగే మా టీచర్స్ని కలుసుకోవడం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you.
Me families గురించి చెప్పుకోవడానికి, మీ ఉద్యోగ పరిస్థితులు, పిల్లల పరిస్థితులు చెప్పుకోవడానికి అంటే బాగుంది. ఉపాధ్యాయుల్ని గౌరవించి గౌరవించడానికి, ఉపాధ్యాయుల ద్వారా ఇంకా విషయాలు తెలుసుకోవడానికి, అప్పుడు ఇప్పుడు ఎట్లా ఉందో కూడా తెలుసుకోవడానికి పనికి వస్తుంది. ఇటువంటి సమావేశాలు జరగడం మంచిది.
ఇరవై ఐదు సంవత్సరాల నాటి పూర్వ విద్యార్థులను చూడగానే ఆనందంతో మనసు చాలా తన్మయత్వం చెందింది. వారి యొక్క అభ్యున్నతిని చూసి మనసు ఆనందంతో పొంగిపోయింది. ఆనాటి బాలలు ఈనాటి పౌరులుగా ఎంతో ఎదిగిన వైనం చాలా సంతోషం కలిగింది. రకరకాలైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వారు, రకరకాలైనటువంటి సంపదని ప్రోధి చేసేటటువంటి విద్యార్థులు అనేక మంది మా చేతుల్లో తయారైనటువంటి వైనం మాకు మిక్కిలి ఆనందం కలిగించిందని చెప్పక తప్పదు.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులంతా జీవితంలో స్థిరపడి వారి నచ్చిన రంగాల్లో ఒక స్థాయిని పొంది జీవనాన్ని గడపడం, వాళ్ళందరూ వాళ్ళకి చదువులు నేర్పినటువంటి గురువుల్ని ఒక చోటకి చేర్చడం ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది.
హాయ్ అండి, నా పేరు హేమంత్ అండి. నేను మాది వీరవల్లి హై స్కూల్ దగ్గర మేము పంతొమ్మిది తొంభై ఆరు తొంభై ఏడు బ్యాచ్ చదువుకున్నాము. ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరూ మేము అందరం కలిసి ఆత్మీయ కలయిక చేసుకున్నాము. చేసుకుని ఈరోజు చక్కగా ఆట ఆటపాటలతో సరదాగా పొద్దున్నే వచ్చామండి. వచ్చి అంతా ఆర్గనైజ్ చేసి ఇక్కడ స్టేజ్ డెకరేట్ చేసి అందరినీ పూర్వ విద్యార్థులు కూడా అందరూ వచ్చారు. అలాగే అప్పుడు మాకు
సరే చూసుకో, మాట్లాడుకో, ఉండదంతా తర్వాత నేను.
అప్పుడు మాకు విద్యాబుద్ధులు నేర్పించిన ఆ గురువు గురువులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇన్వైట్ చేశాము. తీసుకొచ్చి వాళ్ళకి బొకేలతో సన్మానం చేసి వాళ్ళకి మొత్తం షీట్తో సన్మానం చేశామండి. అలాగే చక్కగా ఈ మొత్తం ఆవరణంతా మాకు ఏదో ఇరవై సంవత్సరాలకి ఇచ్చాము. తర్వాత రావడంతో మాకు చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. అందరం కలిసి చక్కగా మొత్తం క్లాస్ రూమ్లో ఆవరణాలు ఆడుకుంటూ సరదాగా పిల్ల చిన్నపిల్లలాగా తయారైపోయామండి మేము.
ఎవరెవరు ఎలా చేస్తున్నారు, ఏంటి చేశారు అనేది, జాబులు చేసేదని
చక్కగా చాలా ఈ ఈ విషయం అండి.
నీ చైన్ తాకట్టు పెట్టైనా ఏదో ఒకటి చేయాలి నువ్వు.
ఈ దీని గురించి దీని గురించి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా బాగా కష్టపడి అందరూ ఆర్గనైజ్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఎక్కడెక్కడో నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా అమెరికా నుంచి ఉన్నారు, సింగపూర్లో సెటిల్ అయ్యేవారు, బెంగళూరు, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి చాలామంది వచ్చారండి.
ఈ గెట్ టుగెదర్ పెట్టాలని హైదరాబాద్లో ఉన్నారు,
అందరూ
పెద్దగా చేయాలి అప్పుడు
అనేక రకాలుగా అనేక
అందరూ అందరూ
నువ్వు చెప్పేది.
చోట్ల ఉన్నారు.
కూడా
ఈ ఈ గెట్ టుగెదర్ పెట్టాలని వన్ ఇయర్ నుంచి
ఒక గత మూడు నాలుగు సంవత్సరాల మటుకు ట్రై చేస్తూ ఈ రోజుకి ఎట్టైనా మన సిల్వర్ జూబ్లీ చేసుకు అవుతుంది కాబట్టి మనం సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం చేసుకున్నామండి. అలాగే గెట్ టుగెదర్ సిల్వర్ జూబ్లీ ఒకసారి చేసుకున్నామండి. చాలా బాగా చేసాం. చాలా సంతోష చాలా సంతోషంగా ఉందండి.
చాలా మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
టూ త్రీ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అలాగే వన్ ఇయర్ నుంచి కూడా అందరినీ గ్యాదర్ చేసుకుంటా మా స్టూడెంట్ అందరినీ, లేడీస్ని మొత్తం, జెంట్స్ మొత్తం అందరినీ గ్యాదర్ చేసుకుని ఈరోజు ఈ గెట్ టుగెదర్ పెట్టుకుని ఈవెంట్ పెట్టుకోవడానికి సహకరించి అందరూ వచ్చినందుకు చాలా మా మాస్టర్లని, మేము చదువుకున్న మాకు చెప్పిన పాఠ మాస్టర్లు, స్కూల్ మాస్టర్లు, మా విద్యార్థులు, మా స్టూడెంట్ మొత్తం అందరూ వచ్చారండి.
డేయ్ నువ్వు ఇటు రావా, నువ్వు అక్కడ ఏం చేస్తావు? సిగ్గుపడుతున్నావు అని చెప్పాగా. అంటే నేను ఎలా చెప్తాను? టీవీలో చెప్తే పొద్దున
ఈ గెట్ టుగెదర్లో అందరూ కలిసి ఆటలు అందరూ ఆటల పాటలు పంచుకుని ఎవరు ఏంటి అనేది, ఎవరేం చదువుకున్నారు, ఎవరేం చేస్తున్నారు అనేది అన్నీ అన్ని రకాలుగా అడిగి తెలుసుకుని అందరూ తెలుసుకుని ఎంత చాలా అందరిగా హ్యాపీగా ఉన్నాము.
నీ బడి పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. అదిగదిగో నీ బడి, నువ్వు నడిచిన తొలిగుడి, చదువులమ్మ ఏలుబడి కనిపిస్తుందా గంట తడి. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది.
నిన్ను మోసిన చెక్క బల్ల నడుము విరిగి పడి ఉంది. చేయినిచ్చి లేపమని ఆసరా కోరుతోంది. నిన్ను మోసిన చెక్క బల్ల నడుము విరిగి పడి ఉంది. చేయినిచ్చి లేపమని ఆసరా కోరుతోంది. రాత నీకు నేర్పినా నల్ల బల్ల ఒరిగి ఉంది. రాత నీకు నేర్పినా నల్ల బల్ల ఒరిగి ఉంది. ఊతమిచ్చి ఊపిరిచ్చి రాత మార్చమంటోంది. ఊతమిచ్చి ఊపిరిచ్చి రాత మార్చమంటుంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరుతోంది. నీ బడి పిలుస్తోంది, సాయం కోరు.
సెవెన్.